మీరు రెండు ఎంఏలు చేసి ఓ పిహెచ్డీ చేసి జనాన్ని ఎందుకు మోసం చేస్తున్నారు అని అడిగాడు.
మిమ్మల్ని
నా కవిత్వం రాసి ఇచ్చాడు. ఏమిటి నేను మోసం చేస్తుంటే కృష్ణుడు అని చెప్పాను. వాడి చరిత్ర ప్రకారం కృష్ణుడు లేడు, కృష్ణుడి కథ కల్పితం, అది నిజమని నేను చెప్తున్నాను, జనాలు నమ్ముతున్నారు, నేను ఎందుకు అబద్ధం చెప్తున్నాను అడుగుతున్నాడు అతను. ఇలాగ ఎంతమంది నూట నలభై కోట్ల హిందువుల భారతీయుల యొక్క పిల్లలు చదువుతున్నారు. అది ఇతర మతాల వాడు ఓహో ఆ మతం కల్పితం మాది గొప్పది వాడు ధైర్యంగా చెప్తున్నారు. మన వాళ్ళు మనది కల్పితం కనుక వాళ్ళ మతంలో చేరుతున్నారు. హిందువుల పిల్లలు వాళ్ళని కట్టుకుంటున్నారు. మీరు మాకు ఎలాగిది
ఇప్పుడు శత్రుఘ్న సిన్హా కూతురు సోనాక్షి, వాళ్ళ ఇంటి పేరు తెలుసా? రామాయణం. వాళ్ళ నాన్న పేరు శత్రుఘ్న, వాళ్ళ బాబాయిల పేర్లు, వాళ్ళ పెద్దనాన్న పేర్లు లక్ష్మణు, భరత్, రామ్.
మొగుడు పేరు కాదు.
ఇప్పుడు ఆ అమ్మాయి ముస్లింని పెళ్లి చేసుకుంది. వాళ్ళ నాన్న సంతకం పెట్టడానికి వచ్చాడు. వాళ్ళ అమ్మ బొట్టుతో చాలా బాధతో డిస్టర్బ్ అయి ఉన్నాడు. ఈ అమ్మాయికి ఏం పట్టలేదు. చక్కగా వాళ్ళ నాన్న ముందే మొగుడిని కౌగిలించుకుంది. తర్వాత సూట్ కేసులో ప్యాకింగ్ అది తర్వాత అవుద్ది, పార్సిల్ అది వేరేసారి వస్తుంది. కానీ విషయం ఏంటంటే ఆ అమ్మాయి అలా చెడిపోవడానికి కారణం ఏంటంటే, ఓ ఉదాహరణ చెప్తూ నేను వెళ్తాను. ఒక భారతీయ జంట హిందూసు అమెరికా వెళ్ళారు. అక్కడ పిల్ల పుట్టింది. అమ్మాయికి సెక్యులరిజం బాగా నేర్పించారు. అన్నీ ఒకటే, అన్నీ ఒకటే అని. మన హిందువులం, మనకు మనది ప్రత్యేకమైంది, మనకి ఎవిడెన్స్ ఉంది, మనకి ఎపిక్స్ ఉన్నాయి, మనకి ఎథిక్స్ ఉన్నాయి, మనం ఎవరి మీద దాడి చేయలేదు. ఈ అమెరికా పుట్టడానికి కారణం ఈ అమెరికన్స్ అమెరికన్స్ కాదు, రెడ్డిని చంపేసి ఇది పుట్టింది, వేల కోట్ల మంది శవాల మీద ఉంది ఇది. మన దేశంలో వేల దేవాలయాలు కూల్చి మసీదులు కట్టారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ విధ్వంస చరిత్ర, వినాశ చరిత్ర. మనం మాత్రమే సర్వేజన సుఖినోభవం చెప్తాం, అన్నీ సమానం కాదు అని ఏం చెప్పకుండా అన్నీ ఒకటే అని నేర్పించారు. ఇది ఏం చేసిందంటే ఓ ఇరవై ఏళ్ళు వచ్చాక ఓ నీగ్రోని డాడీ అల్లుడు లెట్స్ గిల్లుడు అంది. అంటే ఇదేంటి వాళ్ళ అమ్మ, ఇదేంటి పోయి పోయి విన్ని చేసుకున్నావు అంది. అదేంటి మమ్మీ అలా చెప్తావు, అందరితో సమానమని చెప్పావుగా అంది. ఎవరు నేర్పారు? నువ్వే. కాబట్టి కూతురు చెడిన తల్లిది తప్పు, తనయుడు చెడిన తండ్రిది తప్పు, గుర్రము చెడిన రౌతుది తప్పు, ప్రజలు చెడిన ప్రభువుది తప్పు. ఈ విషయం అందరికీ చెప్పింది.
వాడు చెప్పింది నిజం. అయితే ఆ తల్లిదండ్రులు కూడా తెలియదంటున్నాను చరిత్ర వలన. ఈ చరిత్ర వలన లేకపోతే వాడు ఎంఏ ఫిలాసఫీ చదువుతున్నవాడు అంతమంది జనం మామూలుగా వింటుంటే వాడు చదువుకున్నవాడు, వీడు చదువుకున్నవాడు, వీడు ఎంఏ ఫిలాసఫీ చదవక్కర్లేదు.
వాడు అదే చదివాడు, అది ఎక్కించబడింది.
అవును, అది వస్తుంది చదువు అదే చదువుతున్నారు ఇప్పుడు.
నేనేమంటా అంటే ఆ సొల్యూషన్కి మనం ఒక్కొక్కరుగా రాయడం కాకుండా ఒక బృందంగా పెద్ద తలకాయలందరూ వెళ్ళి కలిసి మోడీ గారికి ఇస్తే బాగుంటుంది.
ఇవ్వాలి, అది ఇవ్వాలి.
రాసేది కూడా రాయాలి.
నేను చెప్పేది చేయాలనేది కాదంటలా.
అలాగే
ఇది వాడు సెక్యులర్ ప్రభుత్వం కానీ వాళ్ళంతటా వాళ్ళు చేస్తే గొడవ పెట్టే అవకాశం ఉంది కనుక కనుక జనం ద్వారా లేఖలు వెళ్ళాలి అంటున్నాను.
వాళ్ళు చేయరు, వాళ్ళు చేయరు. లేఖలు వెళ్ళాలి, మనం వెళ్ళాలి.
పోయిన సంవత్సరం మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా, ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా.
వెళ్ళాలి.
పోయిన సంవత్సరం నాకే జరిగింది. రాఖీ ఫర్ సోల్జర్స్ అని ఒక కార్యక్రమం చేస్తాం మేము. అంటే ఆడపిల్లలు కాలేజ్ నుంచి ఆడపిల్లల్ని తీసుకెళ్ళి మా కంటోన్మెంట్ ఏరియా మిలిటరీ వాళ్ళకి రాఖీలు కట్టిస్తాం. లాస్ట్ ఎనిమిదేళ్ళ పాటు జరుగుతుంది ప్రోగ్రామ్. లాస్ట్ టైం తమిళసై గారు ఏమన్నారంటే మా గవర్నర్ హౌస్లో కూడా మేము చేస్తామన్నారు. లేదా ఎక్కడికి రమ్మంటారో చెప్పండి కంటోన్మెంట్ ఏరియాలో, అక్కడికి నేను వస్తాను, నేను ఫ్రీ, నేను రెడీగా. ఆవిడ పర్మిషన్ ఇచ్చింది. సరే మా వాళ్ళందరూ ఏర్పాట్లు చేసి ఫలానా కంటోన్మెంట్ ఏరియాకి గవర్నర్ గారు వస్తున్నారు, మొత్తం అనౌన్స్మెంట్ అన్నీ అయిపోయింది. అయిపోతే అక్కడున్న ఓఎస్డి గారు ఏం చేశాడంటే సెక్యూరిటీ పర్పస్ మేము వెళ్ళటానికి లేదండి, అంతకు మీ ప్రోగ్రామ్ కావాలంటే గవర్నర్ హౌస్లో పెడదాం అని చెప్పి మార్చారు. మీరు అన్నట్టు Tamilisai is ready, she ready to come anywhere. ఇప్పుడు ఈవెన్ మనం పిలిస్తే మన దీని మీద గవర్నర్ వస్తాడు. కానీ ఈ సిస్టమ్ ముందు చూసారా, ఈ వెధవలు చేసే పెంటాడు.
సిస్టమ్ మారాలి.
కానీ నేను నో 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 నేను నేను ఒక్క ప్లీజ్, నేనేమంటా అంటే ఇప్పుడు బయటికి వెళ్ళాలి, సొల్యూషన్ ఏంటి?
సిస్టమ్ మారాలి కదా అది.
తలుపు తీయడం. బయట ఎవడో లాక్ చేశాడు, అప్పుడు సొల్యూషన్ ఏంటి? ఇంకో తలుపులోంచి వెళ్ళడం. ఆ ఛాన్స్ లేదు, బద్దలు కొట్టాం. ప్రతి దానికి సొల్యూషన్ ఉంది. ఇప్పుడు మమతా ముమైత్ ఖాన్ అంటారు కదా, ముమైత్ ఖాన్ అంటే పశ్చిమ బెంగాల్ సీఎం. ఆవిడ ఆవిడ ప్రాథమిక విద్యకి యాభై ఐదు కోట్లు, మదర్సా విద్యకి ఐదు వేల యాభై కోట్లు. ఆవిడకి ప్రయారిటీ ఆవిడకి తెలుసు, నీకు ప్రయారిటీ లేదుగా. ఉదాహరణకి నాన్న ఇంకో పదేళ్ల తర్వాత నువ్వేంటి చెప్పు, రెండు వేల ముప్పై నాలుగులో
అంటే నేను అనుకున్న విధంగా అయితే
అది ఏంటి నువ్వు అనుకునేది మాకు చెప్పు. What you become after ten years?
Like ఒక మంచి సాఫ్ట్వేర్ ఆఫీస్లో గుడ్ పొజిషన్, మంచి పొజిషన్
Good position అంటే ఓ కొంప, అందులో ఇద్దరు పిల్లలు పెళ్ళం, బయటకు వెళ్ళాం అంతే.
అలా.
ఈ ప్రయోజనం ఏంది? ప్రయోజనం ఏం లేదు. వీళ్ళు ఎవరు లేస్తే టొల్ల లేస్తాడు అంతే, అదే ప్రయోజనం. నేనేమంటా అంటే పొజిషన్లో ఉండే చదువులు కావాలి, పొజిషన్లో ఉండాలి. మొన్న ఐఏఎస్ చదువులు చదివారు, వాళ్ళకి ఉర్దూలో రాసుకునే అవకాశం ఇచ్చాడు కేటీఆర్, కేసీఆర్. ఉర్దూలో రాస్తే దిద్దేది ఎవరు? వాళ్ళే. కాబట్టి ముప్పై మంది రాస్తే ముప్పై మంది అయిపోతారు.
అలా రాస్తే బాగుండు మారదా?
మసీదు రిపేర్లకు డబ్బులు ఎవడు అడిగాడు? అడగకపోయినా ఇస్తారు. వీడిని అడిగేవాడు ఎవడు లేడు కాబట్టి కోర్టులో కేసు వేయాలి, టైం తీసుకుని ఏం చేయాలి చెప్పండి గురువుగారు చేద్దాం అని వాడు ఎవడు లేడే. పిటిషన్ మీద సంతకం పెట్టి దీన్ని ప్రధానమంత్రి పంపండి ఎవడు చేయడే, సైన్ చేయడే. ఇప్పుడు ఇందాక ఎవడో మెసేజ్ పెట్టాడు యూట్యూబ్లో, గురుగారు ఇక్కడ నిమ్స్ ఆసుపత్రిలో రోగులు మత మార్పిడి చేస్తున్నారు, దాన్ని ఆపండి అన్నాడు. నేనేం రిప్లై ఇచ్చాను? కింద నెంబర్ ఇచ్చి నేను రెడీగా ఉన్నా, మీరు ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్దామన్నా.
వాడు పోవాలి.
అట్లా ఉన్న వాళ్ళు ఆపడం నేర్చుకోవాలి కదండి, ఎవరైనా కాదు.
వాడు పని చేయడు, ఎవడో ఈడు ఇంట్లో తొంగుంటాడు, ఈడింట్లో తొంగుంటాడు, ఈడు ఈడు ఏదో మేము వాడు అపాయింట్ చేసిన ఎంప్లాయీస్లో మేము వెళ్ళి ఆఫీస్ చేయాలి.
లేదు ఒక అవును. గోవుల్ని తీసుకెళ్తూ మొన్న ఇట్లానే ఫోన్ చేసి ఇక్కడ తీసుకెళ్ళిపోతున్నారు ఫోన్ చేసిన, నువ్వు ఫోన్ చేసే బదులు ముందెళ్ళి ఆపు, తర్వాత మేము ఎవరన్నా వస్తాం, ముందు నువ్వు ఆపాలి కదా, ఆపరు వాళ్ళు.
మీకు అమ్మా మీకు అర్థం కావట్లే, మీది అరువు పేనం, అది సొంత పేనం.
ఆ, అది అది అది
అందుకని హిందువులు మారడానికి ఛాన్స్ ఉందండి.
అదే చెప్పాను, మీరు వెళ్ళి ఫోన్ చేస్తే క్లోజ్ మారట్లేదు, వెంటనే ఫోన్లు వస్తాయి.
హిందువులు మారడానికి ఛాన్స్ అమ్మా, హిందువులు మారడానికి ఛాన్స్ ఉంది. ఫస్ట్ పేరెంట్స్, రెండోది స్కూళ్ళు. మనం స్కూళ్ళు పెట్టాలి. మనం స్కూళ్ళు పెడితే, మనం విద్యనిస్తే మిద్దెలోంచి వీళ్ళు బయటపడతారు. మనం స్కూల్ పెట్టట్లే, బాధ్యత తీసుకోవట్లే. హైఫైగా పెట్టండి, నలుగురు ఐదుగురు కలిసి పెట్టండి. ఎన్ఆర్ఐలు ఎంత పంపిస్తున్నారు తెలుసా ఈ దేశానికి? మొన్న ఒక ఎన్ఆర్ఐ చెప్తున్నాడు నన్ను గుడికి తీసుకెళ్తూ, వాడు కోట్లు సంపాదిస్తున్నాడు, చెప్పాడు అక్కడ స్థలాలు కొన్నాం, ఇక్కడ కొన్నాం, అలా ఏటా లక్షల కోట్లు భారతదేశానికి వస్తుంది ఎన్ఆర్ఐ నుంచి. ఈ డబ్బు అంతా కేవలం భూముల మీద పెడుతున్నారు. ఎవరికి ఉపకారం దేశానికి? అది ఏదైనా సిస్టమ్ చేస్తే బాగుంటుంది, సీఎం కలుద్దాం అనుకుంటున్నాను అంటాడు. వెరీ గుడ్ నాన్న అని చెప్పాను. డబ్బు ఉంది, డబ్బు లేదని చెప్పకండి. ఎంత కొంటాం మనం? బ్యారెల్స్ పెట్రోల్, అది అంత డబ్బు వస్తుంది, అంతకంటే ఎక్కువ డబ్బు వస్తుంది విదేశాల నుంచి. ఏం ఉపకారం దేశానికి? ఓ సిస్టమ్ చేసి ఉంటే దాని నుంచి ఎంత శాతం దాన్ని ఇలా విద్యకి బోర్డు చేయొచ్చు. అలాగే నో మోర్ ఇదేమంటారు సబ్సిడీస్. నాకు అన్నానికి ఐదు వందలు ఇవ్వండి, నేను పలానా క్యాష్ కాబట్టి అన్నాడు. అలా ఇవ్వం, అన్నం పెడతాం, అన్నం పెడతాం, నీకు ఐదు వందలు ఇవ్వం.
అందుకే రెండు వందల నలభై వచ్చాయి, అందుకే రెండు వందల నలభై వచ్చాయి అట్లా అన్నందుకే, అంతే కదా.
కానీ మనం మారితే జగత్తు మారుతుంది. హిందువుల వల్లనే ఈ సమస్య తప్ప ఇతరుల వలన కాదు. ఇతరులు చాలా సిస్టమేటిక్గా ఉన్నారు. ఇప్పుడు ఓట్లు వెయ్యనోడు ఎవడు? హిందూ కానుడు ఓట్లు వేయలే. నే పలానా కులస్తుడు అనుకుని ఓటు వేయలేదు వాడు. ఇది బిలాంగ్స్ టు క్యాస్ట్ అనుకుని వేస్ట్ గాడు ఓటు వేయలేదు అంతే. నాకు రాముడు కావాలి అని ఫీల్ అయితే వాడు ఓటు వేస్తాడు. నాకు దేశం ధర్మం కావాలి, ఇది అఖండంగా ఉండాలి, ఇది ముక్కలు అవ్వకూడదు అనుకుంటే వాడు ఓటు వేస్తాడు. ఈ ఈ ఇప్పుడు పైసా వసూలు సినిమా చూసావా? ఏంటి సొల్యూషన్ అని అడుగుతాడు ఆఫీసర్.
ప్యాట్రియాటిజం, దేశభక్తి మాత్రమే దేశాన్ని రక్షిస్తుంది చెప్తాడు. దేశభక్తి ఎలా వస్తుంది? గవర్నమెంట్ కూడా బుద్ధి ఉండాలి, అది సెంట్రల్లా కింద కాదు. నేను ఒక అప్పీల్ చేశాను, అరే నీకు మెయిల్ పెట్టడం వచ్చా, నా తరపున పెట్టు గవర్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. ప్రతి టెంపుల్లో ఇప్పుడు ఎన్ని రోజులు ఉంది? ఇంకా నెల పన్నెండు రోజులు, నలభై రోజులు ఉంది. దేనికి? ఆగస్టు పదిహేనుకి మ్యాండేటరీ రావాలి. ప్రతి గుడిలో, ప్రతి మసీదులో, ప్రతి చర్చిలో రోజు మార్నింగ్ వందే మాతరం, సాయంత్రం జనగణమన రాయి చెప్తాను. ఇప్పుడు మనందరం వందే మాతరం గుడి దగ్గర గుడి దగ్గర పెట్టగలమా లేదా? హ్యాష్ ట్యాగ్ చేయగలవా? నువ్వు చేసి నాకు పంపించు. ఇదిగో నేను మా గుళ్ళో ఉండి వందే మాతరం పడి పడేసి వీడియో తీసేయమను, దాన్ని పోస్ట్ చేసే. ఇలా మసీదులోను చర్చిలోను ఇలాంటి వీడియోలు మేము కోరుకుంటున్నాం.
ప్రతిభా భారతి అని మనకి తెలుగువాడే స్పీకర్గా ఉండి ఇది వందే భారత్ వందే మాతరం పెట్టడానికి వీల్లేదు, ఎందుకంటే ఇది సరస్వతి సరస్వతి ప్రార్థన పెట్టడానికి వీల్లేదు అని ఆపించేసింది.
సరస్వతి ప్రార్థన.
ఏది సెక్యులరిజం కనుక. అలాగే వందే మాతరం వీళ్ళే తీసేశారు, గత ప్రభుత్వాలే వందే మాతరం తీసేశారు. అంతకుముందు పాడేవాళ్ళు కేవలం జనగణమన మాత్రమే పాడాలి, ఎందుకంటే వందే మాతరం అంటే అది హిందూ సంబంధం అయిపోతుంది.
అదే ఓవైసీ ఓవైసీ అదే వందే మాతరం మేఘాత్మ ఉంటుంది.
ఆ పాట ఎవరి మీద రాశారు? అమ్మ అమ్మవారి మీద రాశారు, బంకిం చంద్ర చటర్జీ. కనుక అది పెట్టడానికి వీల్లేదు అని తీసేశారు.
అంత ఎందుకంటే ఆకాశవాణిలో శుభ్రంగా పొద్దున సంస్కృతంలో చెప్పేవాడు వార్తలు, ఇప్పుడు ఎక్కడున్నాయి? అట్లాగే మంగళ వాయిద్యాలు ఉండేవి, గద్యం ఉండేది, వెంకటేశ్వర గద్యం వినేవాళ్ళం, ఇప్పుడు ఎక్కడుంది?
ఇది సెక్యులరిజం వచ్చాక
నేను అనేది ఎవరో నో మీరు వాళ్ళని ఎందుకంటారు?
అని వాళ్ళు అంటారు, పెట్టేవాళ్ళు వాళ్ళు కదా. సెక్యులరిజం వచ్చాక ఈ మార్పులు వచ్చాయి. అంతెందుకు, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నవాడు అడిగాడు ఏమని, ఇక్కడ రాముడిపై చాలా భక్తిభావం ఉంది కదా, అందువలన మీరు ఈ ప్రసార భారతి అప్పుడు ప్రసార మామూలు టీవీ ఉండేది కాబట్టి అందుకని రామచంద్రమూర్తి చరిత్ర తీయండి అన్నాడు.
ఆ.
అంటే సీతారాం కేసరి ఉన్నాడు వాడు, అది కాంగ్రెస్ పార్టీ చైర్మన్.
ఆడి పేరు సీతారాం కేసరి, లత్కోర్
వాడు ఏమన్నాడు, అది సెక్యులరిజాన్ని విరుద్ధం పెట్టడానికి వీలేదన్నాడు. చర్చ వరకు ఆయన ప్రైవేట్గా ఒక వ్యక్తి తీస్తే అప్పుడు చూపించాడు రామానంద
రావాలను సార్.
రామానంద్ సాగర్.
సాగర్.
రామాయణ రామాయణ సార్.
కనుక ఈ సెక్యులరిజం వచ్చాక దేశంలో ఈ మార్పులన్నీ వచ్చాయి.
ఇది కూడా మీకు రాజీవ్ గాంధీ టైంలో రాలే ఆ సీరియల్, రాజీవ్ గాంధీ టైంలో, అటల్ బిహారీ వాజ్పేయి
రాలే, అప్పుడు రాలే. తర్వాత
సరే ఊ సరే what whomever it may, విషయం
టైంలో.
అన్న అన్నవాడు అతను, కానీ అడ్డపడ్డవాడు కాంగ్రెస్ నాయకుడు.
ఏంటంటే వాడి పేరు సీతారాం కేసరి, అది విషయం. కాబట్టి ఆడు దిక్కుమాల చావు చచ్చాడు, వేరే కథ. విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచం మంచి వాళ్ళది కాదు, తెలివైన వాళ్ళది. కానీ హిందువులు ఏంటంటే నేను మంచోడిని అనిపించుకోవడానికి ఎంతకైనా దిగజారిపోతారు. అందువల్ల పరిస్థితి దిగజారింది. నాకు వాడెవడో లా కొడక అని తిడతాడు, వాడు హిందువు అయ్యిండు కూడా. ఎందుకంటే ఈ రాధా మనోహర్ చూడు, అన్ని మతాలు సోదరభావంతో ఉంటే వీడు చెడగొడుతున్నాడు, నేను హిందువునే అని పెడతాడు. నువ్వు కుక్కవే, అన్ని మతాలు సమానం అని ఆడితో అనిపించు చూద్దాం అని నెంబర్ పెడతాను, ఆడు ఫోన్ చేయడు.
కేవలం తిట్టేసి వెళ్ళిపోతాడు, వాడు ఫోన్ చేయడు. కాబట్టి నపుంసక స్థితిలో ఉన్నటువంటి హిందువుల వలన ఈ జాతి ఇలా దిగజారింది తప్ప ముస్లింల వలన క్రైస్తవుల వలన కాదు. వాళ్ళ శరీరంలో కొంత కోసుకున్నా వారు పూర్తిగా పనిచేస్తారు. మనకు అన్నీ ఉన్నా మనం అసలు పనిచేయం.
Good afternoon.
కానీ మారాల్సింది ఎవరు? మనం. మాట్లాడాల్సింది ఎవరు? మనం. ఉద్యమించాల్సింది ఎవరు?
Yeah, I spoke to C A.
మనం.
He said uh, he's in auditing firm by two thirty he'll reach office.
Educate చేయి నీ పక్కనోడిని. ఏడేళ్ల ఏడేళ్ల పాప, ఏడేళ్ల బాబు లండన్లో ఏడేళ్ళండి, ఏడేళ్ల పిల్లలు ఇంకో ఏడేళ్ల పిల్లకి చెప్తున్నారు మా మతంలోకి వచ్చి విగ్రహారం చేయకూడదు.
In half an hour he'll meet you at No worries. I was just
ఏడేళ్ళు
I'm actually outside.
వాడు ఫోన్ చేశారా
I'm
వీడికి డెబ్బై వస్తే ఈ ఎదవ అన్ని మతాలు సమానం అంటాడు వీడు.
భోజనాలు
Traveling today to abroad or uh, you're going
ప్రమాదం వాళ్ళ నువ్వా? మూసింది ఖాళీగా ఉంది, వేసేయండి
ఆ,
అది అది నేర్పారండి వీళ్ళు.
వీళ్ళు.
వీళ్ళు చరిత్రలో నేర్పింది అదే. అన్ని అన్ని మతాల సమానం మనకు నేర్పుతున్నారు.
నేను చేస్తా ఉండు.
వాళ్ళకి మదర్సాలలో చర్చిల్లోనూ మందే గొప్పది, మిగిలింది కాదు అని నేర్పుతున్నారు.
పెట్టు, వాళ్ళిద్దరేనంట.
వాడు స్పష్టంగా చెప్తున్నాడు, రెండు వేల నలభై ఏడుకి మా జనాభా పెరుగుతారు, మేమే దేశాన్ని ఆక్రమిస్తాం, బహిరంగంగా
అదే చిదంబరం శాస్త్రి గారి మేనకోడలు.
గురుగారు, ఇప్పుడు
చెప్తున్నారు.
So I asked
గొప్ప విషయం
వాళ్ళ మాట కాదు.
him to send it uh, right now.
ఏంటంటే ఎక్కడ చూసినా వీరి వీడియో వెళ్తుంది.
చేస్తాను.
ఇలాంటి వాళ్ళు మనసులో ఉన్నా కూడా బయటపడలేకపోతున్నారు. ఎందుకంటే వారు ఒక్కడే అయోధ్య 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 వారు ఒక్కడే చేస్తున్నారు కాబట్టి మీలాంటి ఫైర్ ఉంది.
అయ్యా నేను చెప్తున్నానండి, వాళ్ళు ఏమంటున్నారు, మోదీ చేస్తారని అంటాను, మనకెందుకండి అంటున్నారు.
మీరు చే- చేస్తే అది అ- అదే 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 అది చే-
ఎవ్వరు చేయరు, గుర్తుపెట్టుకోండి.
మోదీ చేస్తారని అంటున్నారు. ఎంతమంది చెప్పాము మనం?
ఎలా చేస్తాడు, ఎలా చేస్తాడు, ఎవరు చేయరు, గుర్తుపెట్టుకోండి.
నాలుగు వేల పుస్తకాలు పంచాం ఇప్పటికి.
అందరు కలిస్తేనే మోడీ చేస్తారు కదా, ఒక్కడే చేయడు కదా.
మీకు ఇచ్చిన పుస్తకాలు నాలుగు వేలు పంచాం, నాలుగు వేల కరపత్రాలు ఇచ్చాం.
అవును.
ఇచ్చి చేయండి అంటే చేస్తారో చేయరో తెలియదు. చివరికి కార్డులు కొనిస్తున్నాం. కార్డులు కొనిస్తే ఆయన చెప్పారు, కార్డులు కొనిస్తే రాస్తారో రాయరో తెలియదు, మనం ఏం చేయాలంటే మనం దాని మీద మ్యాటర్ రాసి వాళ్ళ చేతి సంతకం పెట్టించి మనమే డబ్బాలో వేయాలి అని చెప్తున్నారు.
ఇవాళ రాగానే పొద్దున్న గురుగారికి ఇచ్చి చెప్పాను, ఆల్రెడీ అందరినీ కలిసాను సార్.
అది ప్రస్తుత పరిస్థితి. కనుక మనం ప్రతి హిందువు ఒక యోధుడుగా ఈ విషయంలో పనిచేస్తే, చరిత్ర మారితే కొన్ని కోట్ల హృదయాలు మార్చగలుగుతాము. చరిత్ర మారకపోతే మాత్రం మనకి తెలియకుండా కొన్ని కోట్ల మంది మనకి శత్రువులు అవుతున్నారు.
జై శ్రీరామ్.
మన వాళ్ళే అయ్యుండి
మన వాళ్ళే, మన పిల్లలే మనకి శత్రువులు అవుతున్నారు. మీది మూఢనమ్మకం అంటున్నారు.
ఎంత స్కూల్ చూసారు ఇదన్నా
ఆ,
అది ఎందుకంటే స్పష్టంగా పుస్తకాలు రాస్తున్నారు బహిరంగంగా.
స్మారక పంపించాలి
సుప్రీంకోర్టుకు ప్రభుత్వం చెప్పిందంటే అంతకంటే ఏందండి ఆధారం?
లేదమ్మా, కాదు కాదు, మీరు వాట్సాప్ కాల్ చేస్తున్నారంటే కట్ అయిపోతుంది మనకి సిగ్నల్ దగ్గర.
రాముడు కల్పితము అని సుప్రీంకోర్టుకి చెప్పింది ప్రభుత్వం.
లేదు, రఘువీర్ దాస్ మందిర్, మహంత్ రఘువీర్ దాస్ మందిర్.
మరి ఇంకా ఏం చేయాలి? కనుక ప్రతి హిందువు పోరాడాలి, ప్రభుత్వం పోరాడదు, ఎందుకంటే సెక్యులర్ ప్రభుత్వం కనుక. దేవాలయం పోరాడదు, ఎందుకంటే వాళ్ళ
అయితే
మీరు
అజెండా ఉంది కనుక.
క్షమించాలి, క్షమించాలి.
కార్యశాల బత్తల కటింగ్ దగ్గర వచ్చి అక్కడ నుంచి పక్కన తులసి బావి, రఘువీర్ దాస్ మందిర్ అంటే ఎవరైనా చెప్తారు.
పోరాటం వ్యక్తిగతం వల్ల విజయం సాధించదు, అది సామూహికం అవ్వాలి.
వ్యక్తిగతం కాదు, మీరందరూ నిజం.
కే
అందుకే ఇప్పుడు అందరినీ కోరడం అందుకే కదా.
ఆ, అక్కడ లోకల్ పక్కన ఉంటే
ఇప్పుడు నేను వెళ్ళి కోరటం లేదు,
ఇలాంటి కుర్రవాళ్ళు
ఇవ్వండి, చెప్తాను.
సో ఇంకో కార్డులు తెచ్చాను, కరపత్రాలు ఇచ్చాను.
ఎక్కువ ఉద్యమిస్తే చాలా ఈజీగా కాలేజీకి వెళ్తుంది.
ఆ, అక్కడ వెళ్ళండి, పక్కనే మన దగ్గరలోనే ఉన్నారు.
అది కాలేజీకి అయితే కరేజ్ ఉండాలి, వాడి దగ్గర సబ్జెక్ట్ ఉండాలి.
ఓకే ఓకే.
నువ్వు తూ రాముడు వాళ్ళ నాన్న అంటే ఇలా గోక్కున్నావు అనుకో, మొత్తం నేల అయిపోద్ది.
లేదు లేదు, అటు వెళ్ళిపోయాము.
ప్రతి వ్యక్తి ఈ విషయంలో పోరాడాలి.
ఆ, లేదు లేదు, మీరు ఎటో వెళ్ళుంటారు.
పోరాడితే జరుగుతుంది.
మాకు ఆ కాంటెక్స్ట్ మీద బేసిక్ ఐడియా ఉండాలి కదా.
అన్నిటి
ఇప్పుడు రాముడి గురించి అయినా ఎవరు
అందుకే పుస్తకాలు రాసాం.
ఆ,
అంద
మీరు చెప్పేదానికోసమే నూట యాభై ప్రమాణాలు, నూట యాభై నాలుగు ప్రమాణాలు ఈనాటికి దొరికాయి. పుస్తకం రాసే తెలుగులో రాసాం, పంచిపెట్టాం, ఇంగ్లీష్లో రాసాం, పంచిపెట్టాం, కరపత్రం
చూడండి నా ఇంటర్వ్యూ,
జై శ్రీరామ్.
ఇచ్చాను. ఇంతే కాదు కార్డులు ఇస్తున్నాం.
वही रघुवीर दास मंदिर है ना,
ఎందుకంటే ఏం చేయగలం?
నా నా ఇంటర్వ్యూలో నేను చెప్తాను.
तुलसी बाड़ी में, तुलसी बाड़ी मानस भवन के इधर हनुमान
నాన్న ఏం పేరు?
కళ్యాణ్.
కళ్యాణ్.
गढ़ी रास्ते पे।
మా మాకు ఎవిడెన్స్ ఉన్నాయి, మాకు ఎథిక్స్ ఉన్నాయి, మాకు ఎపిక్స్ ఉన్నాయి.
हाँ, रास्ते पे परमा फार्म में है ना उधर, उसका ऑपोजिट में ऑपोजिट में तुलसी बाड़ी रोड में।
ఇవేవీ లేని వాళ్ళు మాట్లాడుతున్నారు.
हाँ
ఎక్కడన్నా తవ్వండి ప్రపంచంలో ఓ శివలింగం బయటకు వస్తుంది, ఓ విష్ణుమూర్తి.
ఎనిమిది వేల సంవత్సరాల వెనక తవ్వితే ఒక శివలింగం, దేవనాగరి ప్రణవం రెండు దొరికాయి. ఎనిమిది వేల సంవత్సరాల వెనక ఆ ఫోటోని చూపిస్తున్నాను.
हाँ, प्रति चरण से थोड़ा पहले रोड है ना उधर
జోర్డాన్, జోర్డాన్లో దొరికింది, ఎక్కడ కాదు, జోర్డాన్లో కూడా దొరికింది.
రామ్ రామ్ఘర్
జోర్డాన్ అంటే ముస్లిం కంట్రీ,
नहीं नहीं, हैदराबाद में है वो
వేరే దేశంలో, మన
సూర్య
लोगों
దేశంలో
దేవాలయం.
बोर्डिंग तो इंशाल्लाह है उधर, उधर भेजना, रघुवीर दास मंदिर
ఎనిమిది వేల సంవత్సరాల వెనక దొరికింది. ఆ ఫోటోలు కూడా చూపిస్తున్నాను
ఇంకా ముందే ఉన్నాయి, ఇంకా ముందే
बोले।
ఉన్నాయి.
ఉన్నాయి.
దొరికితే నేనైతే దొరికితే చేద్దాం.
नहीं नहीं नहीं, ठीक है ठीक है ठीक है, उधर वो बताना उधर वो हनुमान गढ़ी के रास्ते से पत्थर कटिंग का पास रहना रहने को बताना,
పదివేల సంవత్సరాల వరకు ఆధారాలు ఉన్నాయి. ప్రతి వ్యక్తి పూనుకోవాలి. దీనికి ఏమన్నా మనకంటూ వేరే సంస్థ ఉంది. సంస్థ సంస్థ ఉన్న వాళ్ళు సంస్థ నిర్వహించుకుంటారు.
నన్ను గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర బలం లేకపోతే మీ మాట ఎవడో వినడు, గుర్తుపెట్టుకోండి.
बारिश है पत्थर कटिंग उधर तरफ भेजना।
హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత ఊరేగింపు
You come to position and teach the public. As a collector you can give to any fellow under you one Bhagavad Gita, they will listen out of fear, out of respect. When you're a common man, ఆ చెప్పేవులే అంటాడు. అందుకని పొజిషన్కి రండి, పొజిషన్కి రండి, మీరు బాగా చదవండి, పొజిషన్కి రండి, అప్పుడు మీరు ధర్మాన్ని నిలబెట్టగలుగుతారు.
హలో. ఆ, అదే ఆ హనుమాన్ గడి వస్తే రోడ్లో వస్తే పత్తర్ కటింగ్ పాఠశాల దాటంగానే కొంచెం సిమెంట్ రోడ్ అక్కడ కనిపిస్తుంది లోపలికి, రై- రైట్ సైడ్కి ఆ గల్లీలోకి వెళ్ళండి, వెళ్తే మీకు అక్కడే ఉంది.
అది పవర్ అయినా కావచ్చు, మనీ అయినా కావచ్చు, జాబ్ అయినా కావచ్చు. ఏమి లేకపోతే ఇది ఎవరు నిలబెట్టలేరు, గుర్తుపెట్టుకోండి. అయోధ్య గుడి కూల్చేస్తామని చెప్పి వాడు చెప్పాడు, వాళ్ళకి ఆ కాన్సెప్ట్ ఉంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు కూల్చడంతోనే వాళ్ళ మతం మొదలైంది, వాళ్ళు ఆ పని మీద చేస్తున్నారు, they are continuing. కాబట్టి రేపు తిరుమల అయినా అదే పరిస్థితి వస్తుంది, ఇంకోటైనా వస్తుంది. హిందువులు తగ్గిపోతే అన్నీ నశించిపోతాయి. కాబట్టి హిందువుల జనాభా పెరగాలి, హిందువులు బాగా కనాలి, హిందువులు బాగా తినాలి, దానికంటే ముందు బాగా వినాలి, ఇవన్నీ జరగాలి. మనం ఎలా ఉన్నామంటే చిన్న పొట్టకు శ్రీరామ రక్ష. నేను అదేదో సినిమా ఉంది నీ ఏంటి ఇల్లు ఇల్లాలు పిల్లలు, అలా గిరిగీసుకుని బతికేస్తున్నారు.
తిన్నామా పడుకున్నామా అని.
ఇంకా ఆయన చెప్తున్నారు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. కాబట్టి దేవాలయాలు రక్షించబడితే ధర్మం రక్షించబడుతుంది. దేవాలయ కేంద్రంగా బోధ జరగాలి.
ఇక్కడ గమ్మత్తు చూడండి, తెలుగు విశ్వవిద్యాలయం నేను పాఠం చెప్పాను గత సంవత్సరం, పేపర్ దిద్దాను. దాంట్లో ఏమిటి, హిందూ దేవాలయాలు ఒకటో శతాబ్దంలో ప్రారంభమయ్యాయి. హిందూ వాస్తు మనుషుల్ని కప్పెట్టడం కోసం గోతులు తీశారు, దాంతో వాస్తు ప్రారంభమైంది. హిందూ వాస్తు హిందూ దేవాలయాలు ఒకటో శతాబ్దిలో ప్రారంభమయ్యాయి. ఈ ఉపోద్ఘాతమైన తర్వాత ఆపైన దేవాలయ చరిత్ర.
ఏంటిది? అప్పుడే ఈ పుస్తకం రాశాను. ఈ పాఠం చెప్పినప్పుడే యూనివర్సిటీలో ఉండే లెక్చర్ ప్రొఫెసర్కి చెప్పాను, ఇది నిజం కాదు, జనమేజయ మహారాజు ఐదు వేల సంవత్సరాల వెనక శాసనం ఇచ్చాడు కేదార్నాథ్ దేవాలయానికి. ఐదు వేల సంవత్సరాల వెనక దేవాలయం ఉందని శాసనం ఉంటే మీరు ఒకటో శతాబ్దం నుంచి ప్రారంభమైందంటే ఇక్కడ గోతులు ఏంటి అసలు? గోతుల్లో కప్పెట్టడం అనేది ఎక్కడుంది? ఇక్కడ గోతుల్లో దహనం దహనం చేస్తారు కనుక అది నిజం కాదు అంటే మిమ్మల్ని కూడా దాంట్లో వేసుకుంటాం సభ్యుడిగా అన్నారు. మేము వేసుకోలేదు. వేసుకున్నారా లేదని కాదు, ఈ ఇది ఎవరికి నేర్పుతున్నారు? దేవాలయ వాస్తు చదివే విద్యార్థులు నేర్పుతున్నారు. వాడు దేవాలయాలపైన ఏ విశ్వాసం కలిగి ఉంటాడు? వాడికి విశ్వాసం లేనటువంటిది వాడు దేవాలయానికి ఏం మేలు చేయగలుగుతాడు? కనుక ఇది ప్రతి మనిషి పూనుకోవాలి. ఆడ మగ చిన్న పెద్ద అనే సంబంధం లేకుండా ప్రతి వ్యక్తి పూనుకుని మొదటి చరిత్ర మార్చండి. పదివేల సంవత్సరాల చరిత్ర చూపిస్తున్నాం. ఇక్ష్వాకు నుంచి చరిత్ర మనకుంది. చరిత్ర లేకపోతే భారత్ పేరు ఎలా వచ్చింది చెప్పండి, మధుర పేరు ఎలా వచ్చింది చెప్పండి, హస్తిన పేరు ఎలా వచ్చింది చెప్పండి, గంగ గంగకి భాగీరథి పేరు ఎలా వచ్చింది చెప్పండి. ఇలాగ మొత్తం చరిత్ర అంతా కావాలి అంటే మనకు పదివేల సంవత్సరాల చరిత్ర తీయండి.
కాదండి, క్షమించాలి, నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, బహుశా మన గుళ్ళోనే అనుకుంటా, ఈ దేశం హిందువులదే, ఇస్లాంకి క్రైస్తవానికి దేశానికి సంబంధం లేదు. రుజువు ఏంటని అడుగుతావేమో. సంభాజీనగర్గా ఉండేటువంటి దాన్ని ఔరంగాబాద్గా మార్చారు, అదో పట్టణం కాబట్టి. ప్రయాగరాజ్గా ఉండేదాన్ని అలహాబాద్గా మార్చారు, అదో పట్టణం కాబట్టి. మరి గంగ పేరెందుకు మారలే?
మీరు అలా అన్నారా? ఆంధ్ర విశ్వవిద్యాలయంలో తూమాటి దోణప్ప అనే ప్రొఫెసర్ మాకు పాఠం చెప్పాడు. ఆయన ఏంటిది? గంగా అనే పదం మనం మన పదం కాదు, కియాంగ్ అనేటువంటి ఆస్ట్రీ ఆస్ట్రిక్ భాషా పదం చైనాలోకి వెళ్ళి అక్కడి నుంచి మనకి ఇక్కడికి గంగా అనే పేరుతో వచ్చింది.
మరి ఎవరిది
కియాంగ్ అంటే పెద్ద నది అని అర్థం అని చెప్పాడు.
కాదు, వారు చెప్పిన దాని రుజువు ఉందా?
వస్తున్నా వస్తున్నా అంటే నేను వెంటనే లేచాను. లేచి అయ్యా వేదంలో ఉందండి అన్న. తెలబోయాడు. తెలబోయి ఆ పక్కవాడితో అంటున్నట్టు ఆయన ఆయన చెప్పాడు నాతోటి ఏమని, నేను అమలాపురంలో కోనసీమలో పండితుల దగ్గర చెప్పాను, ఎవడు మాట్లాడలేదు, ఈయన మాట్లాడుతున్నాడు అని అని ఆ పైన ఏం చేశాడు, పాత వేదమా కొత్త వేదమా అని అడిగాడు. అంటే వేదాన్ని వాళ్ళు పాత కొత్త రెండుగా
వేదాల్లో పాత కొత్త
అంటే పాత నిబంధన కొత్త నిబంధన అని
విభజించారు.
ఆ, బైబిల్లో
బైబిల్లో ఉంది.
అడిగాడు ఆయన. అప్పుడు నేను చెప్పాను, అయ్యా ఋగ్వేదంలో షష్ఠకాండలో గాంగ్యా అనే పదం ఉందండి, షష్ఠకాండని పాత వేదంగానే వాళ్ళు పరిగణించారు, అప్పటి నుంచి ఉందండి గంగా. గంగా అని అన్నప్పుడు ఆయన కోపం వచ్చింది. ఆ తర్వాత నేను గంగ మనది కాదా అని వ్యాసం రాశాను, గంగా అనే పదం మనదే వాళ్ళది కాదు అని చెప్పడం కోసం. అయితే ఇక్కడికి వచ్చింది ఏమంటే వాడు ఎవరు రాసింది, సునీల్ కుమార్ చటర్జీ అని బెంగాలీ వాడు రాశాడు, ఆ ప్రొఫెసర్. ఆ రాసింది ఈయన అప్పు చెప్తున్నాడు, నా ఎదురు చెప్తున్నాడు.
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే అమ్మ, మీరు అందరూ అర్థం చేసుకోండి.
విశ్వవిద్యాలయాల్లో ఈ కా- కాశ్మీర్లో ఉందా?
మన ధర్మనాశనం చేయడానికి వాళ్ళు మనలో ఉండే కుక్కలకి డబ్బులు ఇచ్చి ఇష్టం వచ్చినట్టు రాయించారు.
ఉమ్.
నీకు అర్థమైందా? ఇప్పుడు కంచె అతను నేను హిందువుని ఎట్లయితా అన్నాడు. ఇప్పుడు హిందూ కాకుండా ఎట్లా అవుతాడు? ఇప్పుడు నాకు గొర్రెలు ఫోన్ చేస్తాయి, అలా ఇలా మాట్లాడతాయి. నువ్వు సర్టిఫికెట్లు హిందూ కాబట్టి వెంటనే ఫోన్ చేయంటాను, ఒక్కడు కూడా చేయడు. ఎందుకని? మనకే పుట్టారు కాబట్టి. మీ నాన్న పేరు తెలిస్తే వెంటనే ఫోన్ చేయంటాను, చేయడు. ఎందుకని? ఆ నాన్న పేరు మరి బొగడ బైబిల్లో ఉండదు కాబట్టి. కాబట్టి మనం నిలబడితే, మనం ఏకమైతే, అది కూడా పొజిషన్ పొందితే ధర్మం నిలబడుతుంది. నేను ఇంట్లో ఉంటాను, నా పాటికి నేను పబ్బుకి వెళ్తాను, ఏ వాల్యూస్ ఉండవు అంటే ఉండదంతే. ఇప్పుడు మాంసాహారులు ఏమంటారు? ఈ మధ్య బాగా రేట్లు పెరిగిపోయినాయి, చర్మంలో చెట్లు తినబట్టే అని. దాన్ని అబద్ధం చెయ్యి, నువ్వు అబద్ధం చెయ్యి. నువ్వు వీపు గోక్కుంటే ఆడి ఇంకోటి గోకుతాడు. నువ్వు దాన్ని అబద్ధం చెయ్యి. కాబట్టి మనం మారితే అన్నీ మారుతాయి, గుర్తుపెట్టుకోండి. సర్వే జన
సుఖినో భవంతు,
సుఖినో భవంతు,
సర్వే జన
సుఖినో భవంతు,
సుఖినో భవంతు,
సర్వే జన
సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
భారత్ మాతకి.
జై.
జై.
మీ అందరికీ బాయ్.